Bhadradri Kothagudem జిల్లా బీజేపీ అధ్యక్షుడు రంగా కిరణ్ ఆధ్వర్యంలో కొత్తగూడెంలోని ప్రకాశం స్టేడియం ఎదురుగా బీజేపీ పార్టీ కార్యాలయాన్ని కార్యకర్తలు, నాయకుల మధ్య ప్రారంభోత్సవం చేశారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా బీజేపీ తమిళనాడు రాష్ట్ర కో ఇన్ఛార్జ్ మరియు ఖమ్మం జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం మీడియాతో పొంగులేటి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, అయోధ్యలో బాలరామ ప్రాణప్రతిష్ఠ సమయంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పార్టీ కార్యాలయం ప్రారంభం చేయటం చాలా ఆనందంగా ఉందని, అలాగే కేంద్రంలో మూడోసారి కూడా నరేంద్ర మోదీని ప్రధానమంత్రిగా పట్టం కట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని బీజేపీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న తరుణంలో అదే ముహూర్తానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలియజేయగానే సోదర భావంతో తన బొటనవేలికి దెబ్బ తగిలినప్పటికీ కూడా ఎంతో ఓపికగా నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినటువంటి మా అన్నగారు డాక్టర్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తూ, గత నలభై సంవత్సరాలుగా తనదైన ముద్రలో భద్ర మన సమైక్య ఖమ్మం జిల్లాలో అలాగే భారతదేశ వ్యాప్తంగా రాజకీయాల్లో తలపండినటువంటి వ్యక్తి, వారి ఆశీస్సులు ఈరోజు పొందడం అనేది నా అదృష్టంగా భావిస్తూ, గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు భారతదేశానికి చేసినటువంటి కార్యక్రమాలు, బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి సంక్షేమ ఫలాలను అందించేటువంటి భాగంలో భారతదేశం వ్యాప్తంగా ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో సంకల్ప యాత్ర అనే కార్యక్రమం ఒకటి, భారత్ వికసిత్ సంకల్ప యాత్ర, ఈ కార్యక్రమం చాలా నిర్విఘ్నంగా నెల రోజు నడుస్తుంది. ఆ కార్యక్రమానికి కూడా మన కార్యకర్తలు వారి యొక్క సమయాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే దూరమైనప్పటికీ కూడా మనం మన భారతీయ జనతా పార్టీ ఇచ్చేటువంటి అన్ని కార్యక్రమాల్ని విజయం చేయడానికి వీరందరూ ముందు ముందు కూడా మీ సహకారాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, తీసుకు.
కూడా జనరల్ సెక్రటరీగా ఉన్న శ్రీనివాసరావు గారు, మరొక శ్రీనివాస్ గారు, రంజిత్ గారు, ఇంకెవరైనా పేర్లు భద్రాచలం టౌన్ ప్రెసిడెంట్తో పాటు ఇక్కడికి వచ్చిన మండలాల నుంచి, వివిధ మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలు, సోదరులు, సోదరిమణులు, పాత్రికేయ మిత్రులందరికీ, సోదరులందరూ చెప్పినట్టు ఐదు వందల సంవత్సరాల సుందర కళ సాకారం అవుతున్న అయినటువంటి సందర్భం అయోధ్య రామ మందిరం, బాలరాముడి భవ్యరామ మందిరంలో ప్రపంచ నాయకుడు, లోక నాయకుడు, ప్రియతమ ప్రధానమంత్రి యజమానిగా పాల్గొని అయోధ్య రామజన్మభూమి ట్రస్ట్ సారథ్యంలో మరి అనేక మంది పెద్దలు, ఆర్ఎస్ఎస్ చీఫ్ భాగవత్ గారితో పాటు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, గవర్నర్లతో పాటు దరిదాపు రెండు వేల ఐదు వందల పైచిలుకు మరి సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి యోగులు, స్వామీజీలు, అనేక మంది విశిష్ట వ్యక్తులు, వ్యవస్థలు, భారతావని మొత్తం కూడా జై శ్రీరామ నినాదంతో మారుమోగుతున్నటువంటి తరుణంలో, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరూ పులకించిపోతున్నటువంటి తరుణంలో, ఒక పండగ లెక్క జరుపుకుంటున్నటువంటి తరుణంలో అయోధ్య దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భక్తరామదాస్ గారిచే నిర్మింపబడ్డటువంటి సాక్షాత్ శ్రీరామచంద్రుడు సీతామాతల్లి లక్ష్మణ సమేతంగా ఆంజనేయ స్వామి నడియాడినటువంటి పుణ్య మనందరి జిల్లా party office, Bharatiya Janata party office opening సందర్భంలో ఈ శుభ సందర్భం, మంచి ముహూర్తం, పెద్ద ఉద్దండులు అక్కడ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో మనం ఇక్కడ చిన్న పండగ వాతావరణంలో ఇది జరుపుకోవడం కూడా, మరి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా జిల్లా అధ్యక్షుడిని, వారి టీంని, మన కుటుంబ సభ్యుల్ని, పాత్రికేయ మిత్రుల్ని, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా వారికి శుభాకాంక్షలు, అభినందనలు. మీరు కూడా సహకరించి నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తూ.
ఇక్కడ కొంచెం విశాలంగా చాలా బాగుంది ఆఫీసు. దానికి తోడు ఇవాళ మంచి ముహూర్తంలో, అంటే బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగిన క్షణంలో ఇక్కడ కూడా మన ఆఫీసు తెరవడము అన్నది మనకు విజయ సూచకం. కాబట్టి ఇక్కడ ఈ ఆఫీసు తెరిచిన క్షణంలో మనందరిలో కూడా ఒకటే ఉండాలి. ఎందుకంటే అయోధ్యలో ఎంత ఘనంగా జరిగిందో మన భారతీయ జనతా పార్టీ కూడా ఈ కొత్తగూడెంలో అంత ఘనంగా ఉవ్వెత్తున ఎగిసిపడాలని కోరుకుంటూ దీనికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, ఇక్కడున్న అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా thanks చెప్తూ.